హాయ్ అండి. షర్టు ఎవరికైనా సరే ఒక ఇంచున్నర రెండు ఇంచులు కనుక లూజ్ అనిపిస్తే ఎవరికైనా, ఇది ఎక్సెల్ షర్ట్ అండి. ఇది ఈ ఎక్సెల్ షర్టుని ఒక ఇంచున్నర లూజ్ వచ్చింది వీళ్ళకి. మగపిల్లలు కదండి, కొంచెం లూజ్ ఉన్నా కానీ వాళ్ళకి బాగోదన్నమాట. మనం ఆ లూజుని కవర్ చేసుకోవడానికి ఏం చేయాలంటే back side టక్సుల్లాగా వేసుకోవచ్చు అనమాట. ఆ టక్సులు మనం ఏ విధంగా కొలత పెట్టి వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. మనకి కాలర్ కింద చూడండి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి ఉంటుంది ఇట్లా. దీనికి ఈ కింద పార్ట్లో ఈ పాయింట్లో మనం ఇలా పట్టుకొని దీన్ని ఫస్ట్ కొలుచుకోవాలి మనం. చూడండి, కొలిస్తే ఇక్కడ కరెక్ట్గా సంక దగ్గర పెట్టి మళ్ళీ ఈ సైడ్ సంక వరకు పెట్టండి. చూడండి, పద్దెనిమిది అంగుళాలు వచ్చింది. ఈ పద్దెనిమిది అంగుళాలని మనం నాలుగు భాగాలు చేసుకోవాలండి. నాలుగు భాగాలు చేసుకుంటేనే మనకి కరెక్ట్గా టక్స్లు అనేది వేసుకోవడం జరుగుతుంది. ఈ పద్దెనిమిది అంగుళాలు నాలుగు భాగాలు చేస్తే మనకి నాలుగున్నర ఇంచులు వస్తుందండి. చూడండి, ఇక్కడ నాలుగున్నర ఇంచుల దగ్గర ఒక గుర్తు పెట్టుకోండి. మళ్ళీ ఈ సైడ్ కూడా నాలుగున్నర ఇంచులు పెట్టుకోండి, అట్లా గుర్తు. ఈ నాలుగున్నర ఇంచులు పెట్టేసాం కదండి మనం. చూడండి, ఈ సైడు ఈ సైడు ఇట్లా గుర్తులు పెట్టాము. నాలుగున్నర ఇంచు అనమాట. మనం నాలుగున్నర ఇంచు పెట్టిన తర్వాత మనం దీన్ని టక్స్ వేయాలంటే సంక నుంచి ఒక ఇంచు కిందకి వేసుకోవాలండి. చూడండి, ఒక ఇంచు మీకు చూపిస్తాను. చూడండి, ఈ సంక కదా, ఒక ఇంచు కిందకు చాలండి. ఇదిగోండి ఇక్కడికి కరెక్ట్గా ఈ పాయింట్ అనేది చూడండి, దీని ఎదురుగా ఇలా వస్తుంది అనమాట. మనం పైన ఇక్కడ గుర్తు పెట్టాం కదా, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ పెట్టాం గుర్తు. దీని ఎదురుగా అనేది ఇక్కడి నుంచి ఈ పాయింట్లో ఈ పాయింట్లో మనం టక్స్ అనేది వేసుకుంటే ఇక షర్టు నెంబర్ వన్గా ఉంటుందండి. ఈ కింద అనేది మీరు షర్టు బార్ ఉన్నదాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే కనుక కరెక్ట్గా తొమ్మిది ఇంచులు పెడుతున్నానండి నేను. మీకు మ్యాక్సిమం అందరూ తొమ్మిది ఇంచులు పెట్టుకోండి. ఇంకొంచెం పెద్ద షర్ట్లు అయితే కనుక పది అలా పెట్టుకోండి. నేనైతే కరెక్ట్గా తొమ్మిది ఇంచులు పెడుతున్నానండి. చూడండి, తొమ్మిది ఇంచుల దగ్గర ఒక గుర్తు పెట్టుకున్నాం. ఈ గుర్తు వరకు టక్స్ వేసుకోవడమే అనమాట మనం. జస్ట్ అరపాదం మాత్రమే పెట్టి కొట్టండి, ఎక్కువ ఖర్చు రానివ్వకండి.
ఈ విధంగా కనుక మీరు స్టిచ్చింగ్ చేసుకుంటే అసలు ఎటువంటి షర్ట్ అయినా సరే అండి ఫిట్టింగు నెంబర్ వన్ వస్తుందండి. మనకి చొక్కా లూజ్గా ఉంది అది ఇది అనేసి ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు అనమాట. మళ్ళీ ఈ సైడ్ కూడా అలానే వేసుకుందాం మనం. చూడండి, సంక నుంచి ఒక ఇంచు కిందకని చెప్పాను కదా. మళ్ళీ ఈ సైడ్ కూడా నేను మీకు ఇంకొకసారి చూపిస్తున్నాను అనమాట, అంటే మీకు అర్థం అవుతుంది అనేసి. చూడండి, సంక ఒక ఇంచి మనం ఇక్కడ గుర్తు పెట్టుకున్నాం కదా, ఈ గుర్తు చూడండి, ఈ గుర్తుకి స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోండి అది. మళ్ళీ ఇక్కడి నుంచి తొమ్మిది ఇంచులు పెట్టుకోండి. మీకు ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది, వంకర గింకర కూడా పోదు ఇన్ని గుర్తులు ఇంత చక్కగా పెట్టుకుంటే మీరు. చూడండి కరెక్ట్గా అనమాట. ఇది చూసారా, ఫస్ట్ స్టార్టింగ్ కుట్టు మాత్రం ఎవరైనా సరే లైట్గా రఫ్ తీయండి, లేదంటే ఆ కుట్టు ఊడిపోద్ది, మనం స్టిచ్చింగ్ చేయించుకొని కూడా యూజ్లెస్ అనమాట. చూడండి, టూ సైడ్స్ కరెక్ట్గా సమానంగా వచ్చినాయి కదా ఈక్వల్గా, చూసారా. ఇప్పుడు దీన్ని మీకు తిప్పి చూపిస్తాను ఎట్లా వచ్చిందో చూడండి. చూడండి, దీన్ని గనక మీరు ఐరన్ చేసుకొని వేసుకుంటే, ఎందుకంటే ఐరన్ ఎందుకని చెప్తున్నా అంటే స్టిచ్చింగ్ చేసాం కాబట్టి ఫినిషింగ్ అనేది ఉండదు. ఐరన్ చేస్తే చాలా నీట్గా ఉంటుంది. మీరు ఐరన్ చేసుకొని వేసేసుకోవడమే అండి. ఓకే, thanks అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ సింబల్ని టచ్ చేయండి. ఓకే, thanks అండి.